నమస్తే, నేను లతా సింగిరెడ్డి. మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారా? ఓ అబ్బాయి అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, ఎవరైనా కానివ్వండి. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి చిన్నప్పటి నుండి ఒకటి అలవాటు చేయండి. తలా ఒక పది రూపాయలు ఇవ్వండి. అక్కకి ఏం కావాలో నువ్వు తీసుకురా, చెల్లికి ఏం కావాలో నువ్వు తీసుకురా. ఆ పది రూపాయలు ఇచ్చి నీకేం కావాలో నువ్వు తీసుకొచ్చుకో అని చెప్పకండి. అక్కడ ఆ పదంతో వాళ్ళు సెల్ఫిష్లు తయారవుతారు. ఆ పది రూపాయలు ఇచ్చి అక్కకేం ఇష్టం, అక్కకేం కావాలో నువ్వు కొనుక్కురా పో బిడ్డ, చెల్లికి ఏం కావాలో నువ్వు కొనుక్కురా పో బిడ్డ అని అలవాటు చేయండి. అప్పుడు ఎట్లయితుంది అంటే వాళ్ళకు పెరుగుతూ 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 అదే అలవాటు అయింది. తన దగ్గర వంద రూపాయలు ఉన్నాయనుకోండి, నేను మా అక్కకి ఏం కొనాలి అని చెల్లెలు ఆలోచిస్తుంది. ఈమె దగ్గర రెండు వందలు ఉన్నాయనుకోండి, నేను నా చెల్లికి ఏం కొనాలి అని ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు నేను నాది నాకు కావాలి, నేను ఇది కొనుక్కుంటా, నేను అది కొనుక్కుంటా, చెల్లికి ఎందుకు ఎక్కువ ఇచ్చినావు, అక్కకి ఎందుకు ఎక్కువ ఇచ్చినావు ఇలాంటి గొడవలు ఉండవు ఇంట్లో. ఈ ట్రిక్ నేను గత ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి ఫాలో అవుతున్నా. నా ఇద్దరు కూతుర్లకి నేను అదే చెప్తాను. పెద్ద ఆమెకి డబ్బులు వచ్చినాయి అనుకోండి, చెల్లెకి ఏం కావాలి, అమ్మకి ఏం కావాలి, నాన్నకి ఏం కావాలి, ఈ ముగ్గురికి ఏం కావాలో ఆమె ఆలోచిస్తుంది. చిన్న ఆమెకి డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ వాళ్ళ అక్కకి ఏం కావాలో ఆలోచిస్తుంది, తర్వాత అమ్మ నాన్నకి ఏం చేయాలో ఆలోచిస్తుంది. ఆమె కోసం ఆమె ఎప్పుడు ఆలోచించుకోదు. అట్లా అయ్యేసరికి ఏమవుతుంది అంటే, గమనించండి, నలుగురు మనుషులు ఇంట్లో ఉంటే ఇప్పుడు నాకు డబ్బులు వచ్చినాయి అనుకోండి, పెద్ద ఆమెకి చిన్న ఆమెకి మా ఆయనకి అని ఆలోచిస్తాను. ఆయనకి డబ్బులు వచ్చినాయి అనుకోండి, పెద్ద ఆమెకి చిన్న ఆమెకి మా ఆవిడకి అని ఆలోచిస్తాను. పెద్ద పాపకు వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ నా చెల్లెలు, తర్వాత మా అమ్మ, తర్వాత మా నాన్న అని ఆలోచిస్తాను. చిన్న ఆమెకి వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ మా అక్క, తర్వాత మా నాన్న, తర్వాత మా అమ్మ అని ఆలోచిస్తారు. ఒక్కరు నాకు నేను ఇప్పుడు ఒక్కళ్ళకి డబ్బులు రాగానే, అబ్బాయి అనుకోండి, వాడికి డబ్బులు రాగానే నేను జీన్స్ ప్యాంటు కొనుక్కుంటా, నేను టీ షర్ట్ కొనుక్కుంటా, నేను బంగారం కొనుక్కుంటా, నేను సినిమాకి వెళ్తా, నేను జల్సాలు చేస్తా, నేను టూర్ వెళ్తా, ఇలా ఆలోచించాడు అనుకోండి, వాడు ఒక్కడి ప్రేమ మాత్రమే వాడికి దక్కుద్ది, వాడు ఒక్కడి ఆదాయమే దక్కుద్ది. అదే మూడు సైడ్ల నుండి వచ్చింది అనుకోండి, ఇది బ్రెయిన్ ఉన్న వాళ్ళకే అర్థమైంది నేను చెప్పే పాయింట్. నేను అని ఆలోచిస్తే నాకు నేనే కొనుక్కుంటా, ఒకటే వస్తువు వస్తుంది. మనము అని ఆలోచిస్తే మూడు దిక్కుల నుండి ప్రేమ వస్తుంది, మూడు దిక్కుల నుండి మూడు ఐటమ్స్ వస్తాయి. దాంతో ఏమవుతుంది అంటే, చిన్నప్పుడు నిజంగా మా అమ్మ నాన్న నాకు ఈ పదం నేర్పలేదు, అందుకే మా అన్నయ్య నేను ఆస్తుల కోసం కొట్లాడుకుంటున్నాం. నా ఫ్యామిలీలో జరిగిన దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని నేను నా పిల్లల్ని ఇట్లా పెంచుతున్నా.
నాది నాది నాకు అని ఆలోచించడం పక్కన పెట్టండి. మనము మనది. పేగు పేగు బంధం పంచుకొని పుట్టిండ్రు. అమ్మ కడుపులో నుండి ఇద్దరు కలిసి పుట్టిండ్రు. అమ్మ పాలు తాగి పెంచి పెరిగిండ్రు. ఆ ఇద్దరు అమ్మోల్లోనే పడుకున్నారు. ఇద్దరు అమ్మ కడుపులో నుండే వచ్చారు. ఒకే కడుపులో పెరిగినారు. ఇద్దరు ఒకే ప్లేట్లో ఎంగిలి కూడా తిని బతికినారు. అక్క తమ్ముడు, తమ్ముడు అక్క, అన్న చెల్లె, చెల్లెదన్న, ఇలాగా. ఇలాంటప్పుడు ఎంతసేపు ఇప్పుడు నాకు డబ్బులు రాగానే మా అన్నయ్యకి ఏం చేయాలి అని నేను ఆలోచించి, వాడికి డబ్బులు రాగానే నా చెల్లెకి ఏం చేయాలి అని ఆలోచించడం చిన్నప్పుడే నేర్పిస్తే ఈరోజు ఈ కోర్టులు గొడవలు కొట్లాటలు ఉండేటివి కాదు. ఇప్పటి నుండి అయినా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలకి ముందు నుండి చెప్పండి, నేను నాది అని కాదు, నువ్వు నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవడం కంటే ముందు నీతో పాటు పేగుబంధం పంచుకొని పుట్టిన నీ చెల్లెలు, అక్క, తమ్ముడు, అన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళను ప్రొటెక్ట్ చేయాలా, మీ నిన్ను కన్నా మీ అమ్మ నాన్నను ప్రొటెక్ట్ చేయాలా, ఇది నేర్పించండి వాళ్ళు. అప్పుడు కుటుంబాలు ఇట్లే నిలిచి ఉంటాయి, కుటుంబాలలో గొడవలు ఉండవు, కుటుంబాలు ఇంకా ఇంతకంటే దరిద్రమైన పరిస్థితికి అయితే ఫ్యామిలీస్ ఇక దిగజారవు. నేను చూస్తుంటాను నా పిల్లల్ని, చిన్న ఆమెకి డబ్బులు వస్తే ఫస్ట్ పెద్ద ఆమెకి మంచి డ్రెస్ కొని ఆమె హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆమె డ్రెస్ వేసుకున్నాక ఆ డ్రెస్ చూసి ఇది హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే, వాళ్ళ అక్కని చూసి ఈమె హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఈమె వేసుకున్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆమెకు వచ్చింది అనుకోండి, ఆమె ఆమె తీసుకోకుండా ఈమెకు తీసుకొని ఈమె డ్రెస్ వేసుకుంటే ఈమెను చూసి ఆమె హ్యాపీగా ఫీల్ అవుతుంది. మమ్మీ చూడు మమ్మీ ఎంత బాగుంది చెల్లి. అది అది నేర్పించండి పిల్లలకి చిన్నప్పటి నుండి. నేను గొప్పగా చెప్పుకోవడం కోసం ఈ వీడియో చేయట్లేదు. పిల్లలకి ఫస్ట్ మనం అది నేర్పిస్తే సెల్ఫిష్నెస్ అనేది పోతుంది బాడీలోంచి. అది నా చెల్లె, వాడు నా తమ్ముడు, అది నా అక్క, వాడు నా అన్న. వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎదుగుతూ ఉంటే మేము సంతోషించాలా, వాళ్ళు హ్యాపీగా ఉంటే మేము సంతోషించాలా, వాళ్ళ హ్యాపీయే మా హ్యాపీ, ఈ ఫీలింగ్ రావాలి. అప్పుడు ఎవడు భర్త ఎవరు భార్య, ఏ గొట్టంగాళ్ళు వచ్చినా కూడా విడదీయలేరు. ఆ బంధం అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఆ ఒక్కటి అలవాటు చేయండి తల్లిదండ్రులారా. మీరు ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, వాళ్ళది వాళ్లకు ఒకరి మీద ఒకరికి ఎఫెక్షన్ పెరిగేట్టు చిన్నప్పటి నుండే, వాళ్ళు పుట్టినప్పటి నుండే అలవాటు చేసి పెంచండి. అమ్మ నేను ఐస్ క్రీమ్ కొనుక్కుంటా అన్నప్పుడు డబ్బులు ఇచ్చి నువ్వు వెళ్ళి తమ్ముడికి ఏమి ఇష్టము, అన్నకి ఏమి ఇష్టము, అక్కకి ఏమి ఇష్టము అది తీసుకొచ్చుకోపో అని చెప్పాలి. అమ్మ నేను చాక్లెట్ తెచ్చుకుంటా అంటే నీతో పాటు చెల్లెకి ఏమి ఇష్టం ఫస్ట్ అది తీసుకురా అని చెప్పాలి. ఒకటి రెండు సార్లు మనం చెప్తే మూడోసారి వాళ్ళే వాళ్ళే అలవాటు చేసుకుంటారు. అది అప్పటి నుండి అట్లే అలవాటు అయ్యింది.
వినడానికి కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, ఇదంతా మాకు తెలీదా అనుకుంటారు. కానీ నిజంగా మాకు తెలీదా అనుకుంటూనే మనం పొరపాట్లు చేస్తున్నాం. తెలీదా అనుకుంటూనే ఈ గొడవలు కొట్లాటలు అన్నీ జరుగుతున్నాయి. ముందు కుటుంబాలని కాపాడుకుందాం. కుటుంబం అంటే ఏందో పిల్లలకి చెప్పుతూ పెంచుదాం. ఈ కోర్టులు, కేసులు, గొడవలు, కొట్లాటలు ఏముండవు. Thank you.